సోమవతి అమావాస్య సందర్భంగా శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు. రుద్రూరు మండల కేంద్రంలోని శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో సోమవతి అమావాస్య పురస్కరించుకొని సోమవారం రుద్రాభిషేకం, ప్రత్యేక పూజలు, హోమం నిర్వహించారు. పలువురు జంట దంపతులు హోమంలో పాల్గొని హోమాలు నిర్వహించారు. వేద బ్రాహ్మణుల సమక్షంలో శివ పార్వతుల కళ్యాణం అత్యంత భక్తి శ్రద్ధల మధ్య ఘనంగా జరిపించారు. అనంతరం రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణ చేశారు. అదేవిధంగా ఆలయం వద్ద భక్తులకు తీర్థ ప్రసాదాలు, మహా అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య సంఘం సభ్యులు, మహిళలు, చిన్నారులు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
ప్రణయమాత్రేమాణ కామాణ పురుది జయ దేవ జయ దేవ కర్పూర గౌరం కరుణావతారం. హ్రీం క్లీం స్వాహ.
లక్ష్మీ గణపతి ధర్మం.
ఓం శ్రీం హ్రీం క్లీం.
ఇవాళ కార్యక్రమం గురించి చెప్తా ఒక్కటి నిమిషంలో. సోమవతి అమావాస్య సందర్భంగా
గట్టిగా గట్టిగా.
దేవాలయంలో సోమవతి అమావాస్య సందర్భంగా ఇటు వెంకటేశ్వర స్వామి సహిత శివాలయంలో దేవాలయంలో కార్యక్రమము 16 సోమవతి అమావాస్యాలుగా జరుపుతున్నటువంటి పూజల నిమిత్తము ఈరోజు ఉద్యాపన కార్యక్రమం, మహాపూర్ణాహుతి, రుద్ర అభిషేకము సహిత రుద్ర స్వాహాకారంగా ఇక్కడ కార్యక్రమం చేయించడం జరిగినది. ఉదయం నుంచి చేసినటువంటి కార్యక్రమాలు స్వస్తి పుణ్య గణపతి పూజ, స్వస్తి పుణ్యాహ వాచనము, నాంది శ్రాద్ధము, ఆవాహిత దేవతా పూజ, చతుర్లింగతో భద్రమండపారాధన సహిత సర్వతో భద్రమండపారాధన, షోడశ విధాన పూజ సహిత మహాన్యాసపూర్వక రుద్ర స్నానార్చన అభిషేకము, రుద్రాభిషేకము సహిత ఆవాహిత దేవత హవనము, బలి, మహాపూర్ణాహుతి, శ్రీ శివపార్వతుల సహిత వృక్ష కళ్యాణము చేయించడం జరిగింది.